మేమైతే మలేషియాలోని పెటాలింగ్ స్ట్రీట్కి అయితే వచ్చేసాము. దీన్ని చైనా టౌన్ అంటే అందరికీ అర్థమవుతుందేమో. ప్లేస్ అయితే చాలా బాగుంది. మీరు కనుక షాపింగ్ పర్సన్ అయితే ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తారు. They have so many options. అసలు వెళ్ళే కొలిది అట్లా షాపులు వస్తానే ఉన్నాయి. కాకపోతే నాలా బేరం ఆడడం రాకపోతే మాత్రం మీరు చాలా మనీ లాస్ అయిపోతారు. డబల్ కాదు, త్రిబుల్ చెప్తున్నారు అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే చిన్నోడు ఫుడ్ వెతకడానికి అయితే వెళ్ళిపోయాము. వెకేషన్లో the best choice అంటే లైక్ స్మూదీస్ అవి ఉంటాయి కదా. చిన్నోడికి అవకాడో బనానా స్మూదీ అంటే చాలా ఇష్టం. ఐస్ అండ్ షుగర్ వేయించకుండా చేయించాము. వాడికి అప్పటికే ఆకలేస్తుందేమో, చాలా స్పీడ్గా తినేశాడు. చైనా టౌన్కి వచ్చి చైనీస్ ఫుడ్ తినకపోతే ఎట్లా చెప్పండి? మేమైతే చైనీస్ రెస్టారెంట్కి వెళ్ళాము. ఇలాంటి చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి ఇక్కడ. అందుకే నేను రెస్టారెంట్ ఏమేమి మెన్షన్ చేయట్లేదు. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇంకా మాతో పాటే చిన్నోడు కూడా కొంచెం ఫిష్ రైస్ కూడా తినిపించాను. వాడికి కొంచెం మంచిగా నిద్ర పడుతుందని చెప్పేసి. చూసారా, ఇహానికి కూడా చైనీస్ ఫుడ్ చాలా నచ్చింది. నామ్ నామ్ అంటూ తిన్నాడు వాడు. అట్లా తింటే నాకు కూడా కొంచెం ప్రశాంతంగా అనిపించింది. చైనా టౌన్లో నేను ఒక స్పెషల్ థింగ్ చూసాను. అదే బ్లైండ్ పీపుల్స్ కోసం ఇట్లా పాత్ అనమాట. మీరు ఎక్కడైనా చూసారా? కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. In the next video, bye.